అయ్య బాబాయ్, నువ్వుల లడ్డా అండి? ఇది చేయడం చాలా కష్టమండి బాబు. ఇది పాకం సరిగ్గా రాకపోయినా నువ్వుల లడ్డు సరిగ్గా కుదరదు కదా అని ఆలోచిస్తున్నారా? వెయిట్ వెయిట్, ఇది ఎలా చేయాలో చూపిస్తాను. Welcome back to Vinoda's world. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి తమ్నేల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదన్నా. అవునండి, ఇది వచ్చేసి nuvvula laddu. అది కూడా పాకంతో పని లేకుండా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా nuvvula laddu ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నాం ప్రదండి అంటున్నారా? ఓకే ఓకే, వెయిట్ అండి. దీంట్లో చాలా అంటే చాలా ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కంపల్సరిగా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈజీగా చేసుకొని తినేసేయాలన్నమాట. డైలీ మార్నింగ్ ఒకటి తిన్నామనుకోండి ఎముకలకు కూడా చాలా మంచిది. అబ్బా, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్పేసే అక్క అంటున్నారా? ఓకే ఓకే, వెయిట్ వెయిట్. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు నువ్వులైతే తీసుకున్నానండి. సో మీరు క్వాంటిటీని బట్టి నువ్వులైతే తీసేసుకోండి. సో నేనైతే ఈ నువ్వులనైతే ఫస్ట్ తీసుకుని శుభ్రంగా కడిగి వన్ డే అయితే ఆరబెట్టేసాను అన్నమాట. సో మీరు అప్పుడే షాప్ నుంచి తీసుకొస్తే మాత్రం డైరెక్ట్గా చేసుకోవచ్చు. నేనైతే ఆ కడిగి అయితే ఆరవేసాను, ఎందుకు అంటే కొంచెం ఇసుక అది ఇది ఉంటుందని గాలి చేశానండి. సో కప్పు నువ్వులకి కప్పు బెల్లం అయితే తీసుకోవాలండి. ఈ క్వాంటిటీ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మనం ఎన్ని కప్పుల నువ్వులు తీసుకుంటే బెల్లం కూడా సేమ్ అదే కప్పుతో అంతే తీసుకోవాలన్నమాట. సో ఈ ముందుగా ఈ నువ్వులనైతే స్టవ్ పైన బాండి పెట్టేసి మనమైతే వేపుకోవాలండి. అవి మాడిపోకూడదని గుర్తుపెట్టుకోండి. మాడిపోయాయి అనుకోండి లడ్డు అనేది అసలు మంచి స్మెల్ అయితే ఉండదండి, అసలు తిననే తినబుద్ధి కాదు. సో అదే వేపుతూనే ఉండాలి మనము. సో ఈ మాదిరిగా మనకు నువ్వులైతే చిటపటలాడాలన్నమాట. చిటపటలాడితే మనకు నువ్వులు పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే. సో ఇప్పుడైతే ఈ నువ్వులను అయితే తీసి ఒక ప్లేట్ పైన వేసి చల్లారనిద్దామండి. సో ఆ తర్వాత ఒక బాండి అయితే పెట్టేసి దాంట్లో 2 స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేసేయండి. మీరు క్వాంటిటీని బట్టి నెయ్యి కూడా వేసేసుకోండి. నేనైతే 1 కప్పుకి 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసానండి. ఇప్పుడైతే దాంట్లో వాటర్ ఏమి యాడ్ చేయకుండా డైరెక్ట్గా బెల్లమే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ బెల్లము సన్నం సెగ మీద పూర్తిగా కరిగిపోవాలండి. బెల్లం అయితే కరిగేలోపు ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని దానికైతే నెయ్యి అయితే అప్లై చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. సో ఈలోపుగా మనకైతే బెల్లం అయితే కరగడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇలా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడే కలుపుతూ ఉండాలండి, లేదు అంటే అది కూడా మాడిపోయే ప్రమాదం ఉంది. ఫైనల్గా మనకైతే ఈ మాదిరిగా బెల్లం అనేది అయితే కరిగిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి అయితే వేసేయండి. అలా వేస్తే లడ్డు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకైతే ఈ మాదిరిగా బెల్లం అయితే కరిగి చేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే దీంట్లో నువ్వులు కూడా వేసి నువ్వులు బెల్లంలో పూర్తిగా కలిసిపోయేలా కలుపుతూ ఉండాలండి. అవి పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నువ్వులు బెల్లం వచ్చేసి మనకు పర్ఫెక్ట్గా కలిసిపోయింది కదండి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్నంతా మనము నెయ్యి అయితే అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్ పైన సమానంగా సర్దేసేయాలన్నమాట. ఇలా స్పూన్తో అన్నామనుకోండి అది ఒక 5 మినిట్స్ వరకు చల్లారిపోతుంది. లేదు అనుకోండి మనం అలాగే వేడివేడిగా ముద్దలు కట్టామనుకోండి చేయి కాలిపోతుంది. కాబట్టి ఒక 5 మినిట్స్ దాకా దాన్ని అలాగే వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మీకు కావాల్సిన సైజులో మీరైతే నువ్వుల ముద్దలైతే కట్టేసేయండి. లేదు మాకు ముద్దలు వద్దు అనుకున్నారనుకోండి, ఆ ప్లేట్ పైనని ఇలా కోలతో కొంచెం సమానంగా స్ప్రెడ్ చేసామనుకోండి, అది వేడిగా ఉన్నప్పుడే నైఫ్తో మనకు కావాల్సిన సైజులో చిక్కిలాగా కూడా కట్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది నేను చూపించిన విధంగా పానకం పట్టే పని లేకుండా ఈజీగా ఇంత పర్ఫెక్ట్గా చేసేసాను చూసారు కదండి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి ఈ nuvvula laddu అయితే రెడీ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. సో ఇది హెల్దీ అని చెప్పాను కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది కదా, నువ్వులు బెల్లం అంటే చాలా హెల్దీ ఫుడ్డే కదండి. సో మరి ఇది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా డైలీ ఒకటైతే తీసుకోండి. సో ఈ మాదిరిగానే మనము నువ్వుల ముద్దలైతే రెడీ చేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా తినేసేయచ్చు అన్నమాట. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో ఉందనుకోండి, నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే వెంట వెంటనే నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఉంటా మరి, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మీ Vinoda's world. Thank you for the watching.